ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. ఎన్నికల ఫలితాల అనంతరం సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎవరు మోసం చేశారు, ఎవరిని నిందించాలను నాకేం అర్థం కాలేదు, అయినప్పటికీ పేద ప్రజల కోసం నిలబడతాను, వాయిస్ ఆఫ్ the voiceless అని ఆ రోజు భావోద్వేగంతో అనడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి గల కారణాలను చాలా సందర్భాల్లో చాలామంది రకరకాలుగా చెప్తూ వచ్చిండ్రు. ఒక పారి ఈవీఎంలు కారణం అంటున్నారు, ఒక పారి అటువైపు కూటమి మోసం చేసింది అంటున్నారు, ఇంకోవైపు కూటమి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న దానికంటే ఇంకా ఎక్కువ ఇస్తామని ప్రజలు మభ్యపెట్టినారని ఒకవైపు అంటున్నారు. లేదా పార్టీలో కీలకంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, బీదా మస్తాన్ రావు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ బీజేపీతో ఎన్నికలకు ముందే కుమ్మక్కై ఈ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విషయాలన్నీ ప్రత్యర్థులకు చేరవేయడం వల్ల జరిగినటువంటి పొరపాటు అంటున్నారు, వాలంటీర్ వ్యవస్థ వల్ల పొరపాటు అంటున్నారు, లేదు చేసినటువంటి చెప్పుకోలేకపోవడం ఒక కారణం అంటున్నారు. ఇలా రకరకాలుగా ఏడాది రోజులైన తర్వాత కూడా నిర్దిష్టంగా ఇది కారణం అనేటువంటి పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ఒంటరిగా 151 సీట్లు సాధించిన ఒక పార్టీ 11 సీట్లకు పడిపోవడం అంటే నిజంగా ఆలోచించాల్సిన విషయమే. సరే, ఓటింగ్ పరంగా 40% వచ్చినప్పటికీ సీట్ల పరంగా 11 వచ్చినాయి అంటే చాలా చాలా ఆలోచించాల్సిందే. సరే, వాస్తవంగా ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలి, ఎవరు మోసం చేసిండ్రు, ఎవరు మోసపోయినారు అనేది కూడా మనకు అర్థం కాదు. తాజాగా పల్నాడు జిల్లా నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ, మన పార్టీ 2024లో ఓడిపోవడానికి వాలంటీర్ వ్యవస్థే కారణము. ఆ విషయము ఎన్నికల ఫలితాల అనంతరము ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పాను, అన్నా మనం వాలంటీర్ వ్యవస్థలో ఓడిపోయినాము అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను మనం పెట్టింది ప్రజల కోసమే కదా, అయినా ఆ వాలంటీర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు కదా మన పార్టీ సానుభూతి పరులు, మన పార్టీకి సంబంధించిన వాళ్ళు, మన నాయకులకు సంబంధించిన వాళ్ళే కదా, ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు మోసపోయాము అనేటువంటి విషయాన్ని ఈ గోపిరెడ్డి గారిని అడగడం జరిగిందంట. ఇక్కడ ఒక చిన్న తేడా గమనించాలి. వాస్తవంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆలోచన అద్భుతమైనటువంటి ఆలోచన. ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ప్రభుత్వంగా ఒక వాలంటీర్ వ్యవస్థను ఎక్కడ ఏర్పాటు చేయలే. ఒకవేళ ఏర్పాటు చేసినా తాత్కాలికంగా ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు సహాయం అందించడానికి టెంపరవరీగా నెలకు అర్ధ నెలకు వాళ్ళను నియమించుకునేవాళ్ళు. అలా కాకుండా ఒక ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించాలని, అవి కూడా ఇంటి దగ్గరికి అందించాలని, ప్రతి ఒక్కరికి అందించాలని అద్భుతమైనటువంటి ఆలోచన. ఆ 5 సంవత్సరాలు కూడా ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. వాలంటీర్ వ్యవస్థను ఎన్నికలు వచ్చేంత వరకు కూడా ఆ 4 సంవత్సరాల్లో ముఖ్యంగా కరోనా టైంలో వాళ్ళు అందించిన సేవలు కానీ, ఆ తర్వాత ముఖ్యంగా మహిళలకు, వృద్ధులకు సంబంధించి పెన్షన్లు అందించిన విధానం కానీ, రేషన్ అందించిన విధానం కానీ, ఇవన్నీ కూడా అందరూ మెచ్చుకున్నారు. ఈవెన్ తెలుగుదేశం కూడా ఆ రోజు భయపడిపోయింది. ఇదే వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నారు, ఇలాంటి వ్యవస్థ ప్రజల్లో బాగా బలపడిపోయింది, ఇలాంటి వ్యవస్థను మనం కదిలించి మనం అధికారంలోకి వస్తామా రాలేమనేటువంటి డౌట్ కూడా వాళ్ళకు కూడా కలిగింది. సరే, చివరిగా కూటమిగా ఏర్పడడం, ఏదో ఆ పవన్ కళ్యాణ్ లాంటి వాడు ఒక్కడు విమర్శలు చేయడం, వాళ్ళు ఏదో అది చేసినారు ఇది చేసినారు అని, అయినప్పటికీ మళ్ళా వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తామని, ఎక్కువ జీతం ఇస్తామని చెప్పిండ్రు. అంటే అక్కడ మనకి ఏమర్థమైంది? వాలంటీర్ వ్యవస్థను అటు ఆ రోజు అటు పాలక పక్షంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ అందరూ సమర్థించారు, బ్రహ్మాండమైన వ్యవస్థ అని. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన వెంటనే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ హామీ ఇచ్చిన వాళ్ళు దాన్ని నిలబెట్టుకోలేదు, అప్పుడు కొనసాగించిన వాళ్ళు ఇప్పుడు ఓటమి పాలైన వెంటనే దాని మీద రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. ఎవరిది తప్పు ఇక్కడ? ఆ వ్యవస్థ తప్ప, ఆ ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి తప్ప, లేదు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారము వాలంటీర్ వ్యవస్థ నియమించుకోవడంలో స్థానిక నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి తప్ప అనేది కూడా మనం ఆలోచించాలి. నిజంగా చెప్పాలంటే చాలా చాలా బాధ. జగన్మోహన్ రెడ్డి గారు సరే ఓడిపోవడం పక్కన పెట్టినా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ, అదే వ్యవస్థ గిన కంటిన్యూ అయి ఉంటే ఈరోజు సచివాలయ వ్యవస్థ అయితే ఏ విధంగా కంటిన్యూ అవుతుందో అదేవిధంగా వాళ్ళకి ఇస్తున్న జీతాలు కూడా ఎంత చాలా తక్కువ. కానీ ఆ రోజు కూటమి మోసం చేసి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని కొనసాగిస్తాం, ఎక్కువ జీతం ఇస్తామని చెప్పి ఎన్నికల అనంతరం ఆ ఊసే లేకుండా ఆ జీవో లేదని పక్కన పడేసింది. సరే, వాళ్ళు కొన్ని రోజులు ఏదో ధర్నాలు బర్నాలు చేసిండ్రు. టోటల్గా మనకు అర్థమైంది ఏంటంటే ఇక మీదట భవిష్యత్తులో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. వీళ్ళు ఎటు తెలుగుదేశం కూటమి వద్దనుకున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చాలామంది అనుమానాలు ఏంటంటే మనం వాలంటీర్ వ్యవస్థ వల్ల ఓడిపోయినాము అని. ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి సేవలను ప్రజలకు అందించిండ్రు కదా, వాళ్ళు ఏమన్నా అవినీతికి పాల్పడినరా? ఎక్కడో చిన్న చిన్న 1-2 తప్పక దాదాపుగా వాలంటీర్ వ్యవస్థ మీద బ్రహ్మాండమైన వాళ్ళ మీద ఇంప్రెషన్ ఉన్నది. ఎక్కడ కూడా సమాజంలో కానీ ప్రజల్లో కానీ వాళ్ళ మీద వ్యతిరేకత లేదు. అలాంటిది ఎందుకు జరిగింది ఇట్లా? స్థానిక నాయకత్వము వాలంటీర్ నియమించుకునేటప్పుడు వీళ్ళు ఎవరు ఏంది అనేది మీరు ఆలోచించకుండా ఎందుకు నియమించుకున్నారు? పోనీ ఇంకా కొంతమంది ఏమంటున్నారు, పూర్తిగా వాలంటీర్ వ్యవస్థకే పెత్తనం కట్టబెట్టడం వల్ల నాయకులందరూ నిస్తేజంతో ఉండిపోయినారంటారు. ఎందుకు ఉండిపోయినారు? ప్రభుత్వం మీది, వాలంటీర్లకు సంబంధించి నియామకం కూడా మీరు ఎవరిదైతే చెప్పినారో వాళ్ళ మూలంగానే జరిగింది. సరే, ఏదో చిన్న చిన్న అయ్యి ఉన్నా కూడా ఫైనల్గా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిందే జరగగలిగింది. అలాంటప్పుడు ఎన్నికల నాటికి ఎందుకు వాళ్ళు పార్టీకి ఫేవర్గా పనిచేయలేకపోయినారు? సరే, ఎన్నికలకు ముందంటే ఈసీ వాళ్ళు పక్కన పెట్టమని పెట్టిననుకో, ఆ ఒక్క నెలలో వచ్చి ఇబ్బంది ఏం లేదు కదా. కానీ 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు అందించిన సేవలన్నీ ఎట్లా పోయినాయి? నిజంగా చాలా చాలా బాధ అనిపించదు ఇది కింద అనుకుంటే. ఎవరిని తప్పు పట్టాలి ఇక్కడ? చాలామంది ఎంత నిర్లక్ష్యం చేసిందండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏదో ఈరోజు గోపిరెడ్డి గారి గురించి మనం అంటున్నామని కాదు, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారులే, అన్నీ గెలుపైన ఓటమైన జగన్మోహన్ రెడ్డి మధ్యన దోషేద్దాంలే అనేటువంటి ఆలోచన చాలామంది చేసిండ్రు. ఒకరిద్దరిని కాదు, చాలా చాలామంది చేసిండ్రు. ఈరోజు పార్టీ ఓడిపోయిన వెంటనే ఒక అద్భుతమైన వ్యవస్థను అందరూ కలిసి మంగళం పాడడానికి వాలంటీర్ వ్యవస్థను చేయెత్తి చూపిస్తుంటే, సరే వాళ్ళు కూడా చాలామంది నిజంగా చెప్పాలంటే ఎన్నికలకు ముందు అమ్ముడుపోయినారు, ఇదైతే వాస్తవం. ఆ వ్యవస్థ గొప్పది, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి సరైన వ్యక్తులను ఎన్నుకోకపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పు అంటున్నా నేను. ఎన్నికలకు ముందు చాలామంది కూడా కూటమితో కుమ్మక్కైనారు, ఆ విషయం నాకు కూడా తెలుసు. చాలామంది అక్కడక్కడ డబ్బులు కూడా తీసుకున్నారు, ఎక్కువ జీతం ఇస్తూ వస్తుందంటే ఆశపడింది. కానీ ఆ వ్యవస్థను కరెక్ట్గా నడపలేనటువంటి స్థితిలోకి మీరు ఎందుకు పోయినారు ఆ రోజు? అంటే మీ రాజకీయం అనేది మీ మీ పనులు మీరు చూసుకుంటూ మొత్తం వాలంటీర్ వ్యవస్థ చూసుకుంటుందని, అదే మీ అజమాయిషిగిన అప్పుడప్పుడు ఉండింటే ఈరోజు ఈ స్థితి వచ్చి ఉండేది. ఎంత ఆశ్చర్యం అనిపించింది. గెలిచిన వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఏముందిలే, దానివల్ల ఉపయోగం లేదని పక్కన పెట్టిండ్రు. ఓడిపోయిన వాళ్ళు కూడా దానివల్లే మనం ఓడిపోయినామన్నటువంటి పునరాలోచనలో పడిండ్రు. అంత అద్భుతమైనటువంటి ఆలోచన బహుశా భారతదేశ రాజకీయ చరిత్ర ఎక్కడ లేదు. ఇంకా దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? ఈరోజు చూస్తున్నాం కదా, చాలామంది పెద్ద పెద్ద సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి, ఈరోజు కూటమి ఏడాదిలోనే ఇంత విపరీతమైనటువంటి వాళ్ళు అవినీతికి పాల్పడుతున్నా, లంచాలు పాల్పడుతున్నా, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా క్షేత్రస్థాయిలో వాళ్ళ మీద ఉన్నటువంటి మెయిన్ మైనస్ ఏంది అర్థమవుతుంది అందరికీ. వాలంటీర్ వ్యవస్థ కావాలని కోరుకుంటున్న జనాలు చాలామందికి అది అర్థం కావట్లే. పోనీ ఆ వాలంటీర్ వ్యవస్థ ఆ రోజు వాళ్ళు ఏం చేసిన కూటమి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ముద్ర వేసింది. వేసినప్పటికీ అదేమైనా ఫలితం వచ్చిందే? రాలేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు సర్వే సంస్థలు చాలామంది కేకే లాంటి వాళ్ళు, వాలంటీర్ వ్యవస్థ లాంటిది ఉండాలి, కానీ ఆ వాలంటీర్ వ్యవస్థ కూడా పార్టీతో ప్రమేయం లేని వ్యవస్థ కావాలంటున్నారు. అంటే ఆ రోజు ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ప్రమేయం లేనటువంటి వ్యక్తుల్ని కొందరు పెట్టడం కూడా జరిగింది కదా, అదే కదా చెప్పేది. మరి దీన్ని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు పార్టీ పరంగా వద్దు అంటున్నారు, లేదు పార్టీ పరంగా పెడితే ఆ విధమైనటువంటి ఒపీనియన్ ఉన్నది.
ఎట్లా అర్థం చేసుకోవాలను, వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులన అనేది చాలా చాలా బాధేస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన వాలంటీర్ వ్యవస్థ జోలికి దాదాపు పోయే అవకాశం లేదు. సరే, మనం ఏం చేస్తాం? ఒక వ్యక్తి సృష్టించిన ఒక వ్యవస్థను వాళ్ళు ఓటమి పాలైన వెంటనే అదే ఓటమిగా చెప్పుకుంటూ అది కొనసాగించే ఆలోచన వద్దు అనుకుంటున్నప్పుడు ఎవరు చేయగలిగేది కూడా ఏం లేదు. మనమేం కొనసాగించాలని మనం చెప్పట్లే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక గొప్పగా 5 ఏళ్ళు ఉన్నటువంటి వ్యవస్థ ఓడిపోయిన వెంటనే ఓటమికి అదే కారణమని చివరిలో దాని మీద మనం అనుకోవడం కరెక్టా కాదన్నది మనమే ఆలోచించుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుంది.